అయ్యప్ప స్వామికి నల్ల రంగు అంటే ఎందుకు ఇష్టము శని ప్రీతి ఈయనకి ఏమన్నారు శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు కదా ఆ శనీశ్వరుడు కూడా స్వామివారికి దాసులు ఎలా నేను పడ శని బాధా వినాసాయ ఘోర సంతాపహారిణే కనకాలయ వాసాయ భూతనాదాయతే నమ ఆ శని ఈశ్వర శబ్దం కలిగినట్టున్నాడు ఈ స్వామివారిని పూజించడం వల్ల అర్ధాష్టమ శని అష్టమ శని కంట శని సాడే సాతి ఏడున్నర శని జన్మశని అన్ని శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి ఆ శనీశ్వరుడు అలంకార ప్రియుడు కాదు కాబట్టి పిచ్చివాడిలాగా ఎలా ఉంటే అలా ఉంటాడు ఈ అయ్యప్ప మాళ్ళు కూడా మనం కూడా బాగా వేసుకొని జుట్టు వేరే పోసుకొని చక్కగా పెద్దగా సోకుగా ఉండం కదా గడ్డం పెంచుకుంటాము నల్లగా నల్లబట్టలు వేసుకుంటాము కాలుకు చెప్పులు ఎక్కడ ఉంటాం కింద పడుకుంటాం ఇవన్నీ కూడా శనికి ప్రీతి ఇవన్నీ అవన్నీ కూడాను చేయడం వల్ల స్వామికి చాలా ఇష్టం ఒక నలుపే కాదండి ఆయనకి కూడా నీల అయ్యపా నిత్య బ్రహ్మచారి స్వామివారి వస్త్రంలో ఏమేమన్నారు ఒక నలుపే కాదు నలుపు ఎరుపు తెలుపు కావి వస్త్రము ధరించి అన్ని రకాల వస్త్రాలు ఉన్నాయట నలుపు సని ప్రీతికి నల్లదే కదా వేసుకోవాలి ఎందుకు కాషాయం వేసుకున్నారు కాషాయం చెప్తున్నారు కదా ఆయన వస్త్రంలో ఒకటి మరి దేవాలయంలో అర్చకులందరూ సాక్షాత్ శబరిమైలో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయంలో కూడా స్వామిని తాకి పూజించే వాళ్ళు నలుపు వేసుకోవట్లేదే తెల్ల వస్త్రమే కదా ధరిస్తున్నారు పతీత వస్త్రంతో పూజ చేయాలని ఒక లెక్క ఉంది దీక్ష తీసుకున్న వాళ్ళు దీక్షా వస్త్రం పూజ చేసేవాళ్ళు పతీత వస్త్రం కొంతమంది కాషాయ వస్త్రం కొంతమంది నీల వస్త్రం ఏ వస్త్రం ధరించినా ఆ వస్త్రానికి న్యాయం చేయండి శరణమయ్యప్ప